జనదేవుడా.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదిన శుభ శుభాకాంక్షలు తెలుపుతూ నూట ముప్పై ఐదవ జన్మదిన శుభాకాంక్షలను తెలుపుతూ వీకోట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గారి ఆదేశంతో బివి శివశంకర్ వారి ఆదేశానుసారము ఈరోజు వీకోటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటూ ఈరోజు ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం ఈరోజు మనకు ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లో ఒక సృష్టికర్త అయిన బిఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక ఆశయాలతో ఈరోజు మనం మనం ముఖ్యంగా ఈరోజు కూడా మనకు డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా కూడా ఈరోజు వెనుకబడిన వర్గాలు ఎంతో వెనుకబడే ఉన్నారు. కానీ ఈరోజు మనకు విద్య, ముఖ్యంగా విద్య, ఈ విద్య నిరుద్యోగులు, చదువుకున్న వారికి ఉద్యోగాలు లేకుండా చదువు లేని వారికి ఈరోజు కూడా ఎంతో అణగారిన వర్గాలుగా ఈరోజు ముందుకు పోవాలని, మరి అదే విధంగా ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను మన వీకోట పట్టణంలో ఘనంగా జరుపుకుంటున్నామంటే ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన వివిధ పార్టీల నాయకులు కానీ, అధికారులు, మరి రైతులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరుపుకుంటున్నారంటే వీకోట పట్టణంలో బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు, ఆయన్ని మనస్ఫూర్తిగా ఎప్పుడు మనము ప్రభుత్వాలు ఎన్ని మారినా కూడా ఆయన సృష్టించిన రాజ్యాంగం ఈ రోజు కూడా మనం ఆచరిస్తూ ఇంకా కూడా ఈ రోజు ఎంతో మంది లబ్ధి పొందుతున్నారంటే దాన్ని ఆయన చేసిన మహా మహాత్ముడు. అంటే అందరినీ కూడా మహాత్ముడు అనలేము, కానీ ఆయన చేసింది మన యొక్క ఆశయాలు ముందుకుండి మనమందరూ కూడా సమానత్వంతో స్వేచ్ఛతో ఉండాలని ఈరోజు మనము ఈ ఆయన్ని మనస్ఫూర్తిగా స్మరించుకుంటున్నామంటే ఆయన మహాత్ముడు. ఆయన్ని ఎప్పుడు కూడా మనం కొనియాడాలి. జై భీమ్ అంబేద్కర్ గారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి.
బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా నిర్మించబడిన రాజ్యాంగం తరతరాలు వర్ధిల్లాలి. రాజ్యాంగం మూలంగా బాబాసాహెబ్ ఇచ్చినటువంటి మూల్యాలు, మార్గాలు సమాజంలోని ప్రతి ఒక్కరికి అందాలి. అందరూ అభివృద్ధి కావాలి, వారందరి కుటుంబాలు బాగుండాలి, వారందరి ఊరి ఊరు వాడ బాగా డెవలప్ కావాలి. అదేవిధంగా రాజ్యం, దేశం బాబాసాహెబ్ ద్వారా ఇచ్చినటువంటి ఆర్బీఐ అనేక ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, ప్లానింగ్ కమిషన్, తక్కినటువంటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కావచ్చు, తక్కిన ఎస్సీ కమిషన్, బీసీ కమిషన్, ఇలాంటి మైనారిటీ కమిషన్, ఇలాంటి సంస్థలన్నీ కూడా ఈరోజు మైలపడి ప్రజలకి సమానమైనటువంటి హక్కులను కల్పించడం లేదు. అవన్నీ కూడా అందరూ ఆలోచించి రాజ్యాంగం ద్వారా పొందుపరిచిన నియమాలను పాటిస్తూ అందరికీ సమాన హక్కు కల్పించాలని, అందరికీ సమాన అవకాశాలు కల్పించాలని, అందరూ సమానంగా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ బాబాసాహెబ్ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
భారతదేశ యావత్ ప్రజలకు నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. భారతదేశంలో రాజ్యాంగం వచ్చి కూడా ఇంతవరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ వర్గాలకు ఒక మంచి ప్రయోజనం చేసినటువంటి ప్రభుత్వం ఏది కూడా లేదు. భారత రాజ్యాంగంలో అనేక రకాలైనటువంటి నిబంధనలు పొందుపరిచినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని గుర్తిస్తున్నారు, అంబేద్కర్కు దండలు వేస్తున్నారు, అంబేద్కర్ని కొనియాడుతున్నారు. కానీ ఆయన యొక్క ఆచరణను ఎవరు కూడా తీసుకోవడం రావడం లేదని కూడా మేము ముక్తఖండంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు కన్నులు తెరిచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను ఆదుకొని వారికి ఒక మంచి అవకాశం, సమానత్వం, ఆర్థికంలో, విద్యలో అన్ని రకాల ముందుండాలని మేమందరూ కూడా కోరుకుంటున్నాం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఈ యొక్క జయంతిని వీకోట మండలంలో అతి ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి వందలాది మంది ప్రజలు, అదేవిధంగా గౌరవనీయులు ఉపాధ్యాయులు, ఈ విధంగా ఐఏఎస్ ఆఫీసర్ మేడము, అదేవిధంగా వెలుగు ఈ వ్యవసాయ వ్యవసాయం సంబంధించి విఆర్ఓలు అందరూ కూడా పాల్గొన్నందుకు వారందరికీ ప్రత్యేకమైనటువంటి ఉద్యమ విప్లవ జై భీములు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్, thank you.